అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, కార్తీక మాసం అయితే స్టార్ట్ అయిపోయింది కదండి నిన్నటి నుంచి. ఈరోజు కార్తీక మాసంలో రెండో రోజు. ఈ రోజున అంటే అక్టోబర్ 23 భగిని హస్తభోజనం అన్నమాట. ఈ రోజున మనం పాటించాల్సిన నియమాలు అన్నీ కూడా ఈరోజు మనం తెలుసుకుందాం. గురువారం రోజున భగిని హస్తభోజనం అయితే వచ్చింది. అలా అందులోనే కార్తీక మాసం రెండవ రోజున కార్తీక శుద్ధ విధియ నాడు భగిని హస్తభోజనం జరుపుకోవాలని. భగిని హస్తభోజనం అంటే పెళ్ళైన పిల్లలందరూ కూడా ఆడవాళ్ళు తమ అన్నదమ్ములను ఇంటికి పిలిచి వారికి ఇష్టమైన భోజనాన్ని పెట్టాలి. దీన్నే భగిని హస్తభోజనం అంటారు. భగిని అంటే సోదరి. సోదరి చేతుల మీదుగా భోజనం వడ్డిస్తే దాన్ని భగిని హస్తభోజనం అంటారు. కాబట్టి ఎంతో శక్తివంతమైన ఈ కార్తీక మాసం రెండవ రోజున భగిని హస్తభోజనం నాడు ఎలాంటి విధానాలు పాటించాలి, కార్తీక మాసంలో దీపారాధన చేయలేని వాళ్ళు ఎలాంటి నియమాలు పాటించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పురాణాల ప్రకారం యమధర్మరాజు చెల్లెలి పేరు యమునాదేవి. యమునాదేవికి వివాహమైన తరువాత తన అన్నయ్యను తన ఇంటికి రమ్మని ఎన్నోసార్లు పిలిచింది. కానీ యమధర్మరాజు వెళ్ళలేకపోయారు. చివరికి ఈ కార్తీక మాసంలో విధియ రోజున యమధర్మరాజు యమునాదేవి ఇంటికి వెళ్తారు. తన అన్నయ్య తన ఇంటికి వచ్చారని యమునాదేవి సంతోషించి యమధర్మరాజుకు ఇష్టమైన భోజనాన్ని వండి పెట్టింది. యమునాదేవి వడ్డించిన భోజనాన్ని యమధర్మరాజు సంతోషంగా తిని ఏదైనా వరం కోరుకోమంటారు. అప్పుడు యమునాదేవి ఈ విధంగా అంటారు. కార్తీక మాసంలో వచ్చే రెండవ రోజున అంటే కార్తీక శుద్ధ విధియనాడు భూలోకంలో ఉన్న అన్నదమ్ములందరూ తమ అక్కా చెల్లెళ్ళ ఇంటికి వెళ్ళి ఖచ్చితంగా భోజనం చేయాలని, అలా భోజనం చేసిన అన్నదమ్ములకు అలానే భోజనం వడ్డించిన అక్క చెల్లెళ్లకు ఆయురారోగ్యాలు సిరి సంపదలు ప్రసాదించమని యమునాదేవి వరం కోరుతుంది. ఇక అప్పుడు యమధర్మరాజు సంతోషించి తదాస్తు అని వరమిచ్చి, ఎవరైతే ఈ భగిని హస్తభోజనాన్ని జరుపుకుంటారో అలాంటి వారికి అపవృత్తి దోషాలు లేకుండా ఉంటాయని, భోజనం వండిన అక్కా చెల్లెల్లో ఎప్పుడూ సౌభాగ్యవతిగా ఉంటారని వరాలు ఇస్తాడు. ఇక అప్పటి నుంచి కార్తీక మాసం రెండవ రోజున ఈ భగిని హస్తభోజనం జరుపుకోవాలని ఒక ఆచారం వచ్చేసింది. కాబట్టి ఇంతటి పవిత్రమైన భగిని హస్తభోజనం నాడు అంటే ఈ రోజున ఆడవారు తెల్లవారుజామునే లేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి ముందు ముగ్గు వేసి ఇంట్లో దీపం వెలిగించాలి. పెళ్ళైన ఆడపిల్లలందరూ తమ అన్నదమ్ములను ప్రేమగా ఇంటికి ఆహ్వానించండి. సొంత అన్నదమ్ములు లేనివారు మీకు ఎవరైతే సోదరులుగా భావిస్తారో అలాంటి వాళ్ళని ఆహ్వానించి భోజనం పెట్టవచ్చు. మధ్యాహ్నం కానీ రాత్రి సమయంలో కానీ భోజనానికి ఆహ్వానించండి. ఇంటికి వచ్చే అన్నదమ్ములు తమ సోదరికి ఏదైనా బహుమతి తీసుకురావాలి. ఇక ఆడపిల్లలందరూ స్నానం చేసి మీ సోదరులకు ఇష్టమైన భోజనాన్ని వండి సిద్ధం చేసుకోండి. బయట నుండి మాత్రం ఆహారం తీసుకురావద్దు. స్వయంగా అక్కా చెల్లెలు వండిన భోజనాన్ని తినాలి. అయితే భోజనం వడ్డించే ముందు మీ అన్నదమ్ములు ఇంటికి రాగానే ముందుగా వారికి కుంకుమ బొట్టు పెట్టి హారతి ఇచ్చి మిఠాయి తినిపించి అక్కా చెల్లెళ్ళు తమ సోదరులను ఆశీర్వదించాలి. అలా అన్నదమ్ముళ్ళు ప్రతి ఒక్కరూ తమ సోదరికి బహుమతిగా పసుపు కుంకుమలు, గాజులు, చీరను తీసుకువెళ్ళి బహుమతిగా ఇస్తే మీ సోదరి మాంగళ్య బలం పెరుగుతుంది. తను ఎల్లప్పుడూ సౌభాగ్యవతిగానే జీవిస్తుంది. ఇది సాక్షాత్తు యమధర్మరాజు ఇచ్చిన ఒక అద్భుతమైన వరం. ఇలా హారతి ఇచ్చి మీ అన్నదమ్ములకు ఇష్టమైన ఆహారాన్ని స్వయంగా మీ చేతుల మీదుగా వడ్డించండి. అరిటాకు పైన లేదా ఒక విస్తరాకును వేసి ముందుగా ఏదైనా తీపి పదార్థం వడ్డించి తరువాత 2 రకాల కూరలు, పప్పు అలానే పచ్చడి వేసి తరువాత అన్నం వడ్డించండి. పెరుగు కూడా ఖచ్చితంగా ఉండాలి. కంచం కుడివైపున మంచినీళ్లు పెట్టండి. ఈ విధంగా భోజనం వడ్డించాలి. అన్నదమ్ములు భోజనం తిన్న తర్వాత విస్తరాకును మడవకూడదు. ఆ ఎంగిలి విస్తరాకును అక్క చెల్లెలు మాత్రమే తీయాలి. ఎందుకంటే ఎంగిలి విస్తరాకు తీస్తే ఎంతో పుణ్యం కలుగుతుందని, అన్నదాతకు కూడా అంత పుణ్యం రాదని మన శాస్త్రాలు చెబుతాయి. అయితే మీ అన్నదమ్ములు భోజనం తినే ముందు ఖచ్చితంగా కాళ్ళు చేతులు శుభ్రం చేసుకోవాలి. అలానే తూర్పు ముఖంగా కానీ ఉత్తరముఖంగా కానీ కూర్చుని భోజనం చేయాలి. భోజనం చేసేవారు మధ్యలో అస్సలు లేవకూడదు. సొట్టలో ఉన్న కంచంలో భోజనం వడ్డించకండి. అయితే భోజనం చేసే అన్నదమ్ములు పొరపాటున కూడా నిలబడి అస్సలు భోజనం చేయకూడదు. అలానే అన్నం తినేటప్పుడు వంట బాలేదని, ఉప్పు కారాలు తక్కువని అనకండి. మరీ ముఖ్యంగా ఒడిలో కంచం పెట్టుకుని భోజనం చేయకూడదు. అలానే మంచం పైన కూర్చుని కూడా చేయకూడదు. కేవలం నేలపైన ఒక చాప వేసి ఆ చాపపై కూర్చుని భోజనం చేయాలి. ఈ విధంగా ఈ భగిని హస్తభోజనం నాడు పెళ్ళైన ఆడపిల్లలందరూ తమ సోదరులకు ప్రేమగా భోజనం పెట్టండి. మీ కుటుంబం మొత్తానికి మంచి ఆయుష్ పెరుగుతుంది. ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇక ఈ కార్తీక మాసంలో రోజు దీపం వెలిగించలేని వాళ్ళు ఎలాంటి నియమాలు పాటించాలంటే, కార్తీక మాసంలో చేసే దీపారాధనకు కోటి జన్మల పుణ్యఫలితం ఉంటుంది. కాబట్టి ఈ నెల రోజులు ప్రతి ఇంట్లో దీపారాధన చేయాలి. అయితే రోజు దీపం వెలిగించలేని వాళ్ళు కార్తీక మాసంలో వచ్చే కొన్ని ముఖ్యమైన రోజుల్లో ఖచ్చితంగా దీపం వెలిగించాలి. దాని ద్వారా ఈ మాసం అంతా పూజలు చేసినంత ఫలితం దొరుకుతుంది. కార్తీక మాసంలో వచ్చే ప్రతి కార్తీక సోమవారం నాడు ఖచ్చితంగా ఇంట్లో దీపం వెలిగించండి. అలానే పూజ చేసేవాళ్ళు ఖచ్చితంగా ఒక పూట ఉపవాసం ఉండాలి. ప్రతి కార్తీక సోమవారం శివాలయానికి వెళ్ళి శివలింగానికి అభిషేకం చేసి శివాలయంలో దీపాలు వెలిగించండి. అలానే ఈ మాసంలో వచ్చే కార్తీక ఏకాదశి, ద్వాదశి, కార్తీక పౌర్ణమి నాడు ఖచ్చితంగా దీపాలు వెలిగించాలి. ఈ 3 రోజులు చాలా పవిత్రమైనవి. నవంబర్ 1 కార్తీక ఏకాదశి. ఆ రోజున యోగ నిద్రలో ఉన్న విష్ణుమూర్తి మేల్కొంటారు. కాబట్టి నవంబర్ 1వ తేదీ కార్తీక ఏకాదశి నాడు ప్రతి ఒక్కరూ విష్ణుమూర్తిని పూజించాలి. ఇంట్లో దీపారాధన చేసుకుని ఏదైనా విష్ణు దేవాలయానికి వెళ్ళండి. అలానే నవంబర్ 2 క్షీరాబ్ది ద్వాదశి. ఆ రోజున విష్ణుమూర్తి లక్ష్మీదేవిని వివాహం చేసుకుంటారు. తులసి కోటను లక్ష్మీదేవిగా, ఉసిరి మొక్కను విష్ణుమూర్తిగా భావించి వివాహం చేస్తారు. కాబట్టి ఈ క్షీరాబ్ద ద్వాదశి నాడు తులసి కోటలో ఉసిరి కొమ్మ పెట్టి తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి పూజ చేసుకోండి. ఈ మాసంలో వచ్చే పౌర్ణమిని కార్తీక పౌర్ణమి అంటారు. నవంబర్ 5న పౌర్ణమి వచ్చింది. ఈ పౌర్ణమి నాడు ప్రతి ఒక్కరూ నదీ స్నానాలు చేసి 365 ఒత్తులతో దీపం వెలిగించాలి. ఇలా చేయడం వల్ల సంవత్సరమంతా దీపం చేసిన ఫలితం మీకు కలుగుతుంది. ఈ విధంగా కార్తీక మాసంలో వచ్చే ముఖ్యమైన రోజుల్లో ఖచ్చితంగా మీరు పూజ అనేది చేసుకోవాలి. అలానే కార్తీక మాసం నెల రోజులు నదీ స్నానాలు చేయాలట. కానీ ప్రస్తుతం నదీ స్నానాలు చేయడం అస్సలు కుదరదు. కాబట్టి ఈ నెల రోజులు నీటిలో కాస్త పసుపు వేసుకుని పుణ్యనదుల పేర్లను తలుచుకుంటూ స్నానం చేయండి. పుణ్యనదుల్లో స్నానం చేసినంత ఫలితం దొరుకుతుంది. ఇక ఈ నెలలో చేసే ఉపవాసాలకు చాలా ఫలితం ఉంటుంది. ప్రతి కార్తీక సోమవారం స్త్రీలు ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. మరీ ముఖ్యంగా కార్తీక మాసంలో వచ్చే కోటి సోమవారం నాడు ఆడవారు ఉపవాసం ఉంటే కోటి సోమవారాలు ఉపవాసం ఉన్నంత ఫలితం దొరుకుతుంది. అయితే అక్టోబర్ 30వ తేదీన కోటి సోమవారం వచ్చింది. ఈ రోజున ప్రతి ఒక్కరూ శివుణ్ణి పూజించి ఉదయం అంతా ఉపవాసం ఉండి శివాలయాల్లో దీపాలు వెలిగించండి. కోటి జన్మల పుణ్యఫలితం ఉంటుంది. ఇక ఈ నెలలో చేసే వనభోజనాలకు ఇంకా విశిష్టత. కాబట్టి ఈ మాసంలో మీ కుటుంబం అంతా కలిసి వనభోజనాలు చేస్తే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి ఆయురారోగ్యాలు కలుగుతాయి. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ మాసంలో ఖచ్చితంగా బ్రాహ్మణులకు దీపదానం చేయాలి. అన్నదానం చేస్తే ఎంత ఫలితం దక్కుతుందో పుణ్యఫలితం దీపదానం చేస్తే దొరుకుతుంది. ఇక ఈ కార్తీక మాసం చివరి రోజున అంటే నవంబర్ 20 పోలీస్ వర్గంగా జరుపుకుంటారు. ఆ రోజున నదుల్లో దీపాలు వదలాలి. అరటి డొప్పలో దీపాలు వెలిగించి నదుల్లో దీపాలు వదిలితే ఈ మాసంలో చేసిన పూజలకు అలానే ఉపవాసాలకు సంపూర్ణ పుణ్యఫలితం దొరుకుతుంది. సో విన్నారు కదండి, కార్తీక మాసంలో ఏం చేయాలి, అలానే భగిని హస్తభోజనం అంటే ఏంటి, అసలు ఎలా భగిని హస్తభోజనం జరుపుకుంటారు, ఇలాంటి విషయాలన్నీ మనం తెలుసుకుందాం కదా. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi.